అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహుని దర్శించుకున్న దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం. సఖినేటిపల్లి మండలం అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంను దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కుటుంబ సమేతులై శ్రీ స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు శ్రీనివాస కిరణ్ ఆధ్వర్యంలో ఆలయ సాంప్రదాయ ప్రకారం పూర్ణకుంభంతో స్వాగతం పలికి స్వామివారికి ప్రత్యేక దర్శనం, విశేష పూజలు నిర్వహించినారు. అనంతరం రాజలక్ష్మి అమ్మవారి కుంకుమ పూజ, సుదర్శన హోమం పూజలు చేసినారు. వేద పండితులతో వేదాశీర్వచనం అందించారు. ఆలయ ఫౌండర్ చైర్మన్ శ్రీ రాజా కలిదిండి కుమార రామగోపాల రాజా బహదూర్ నూతన వస్త్రాలు అందించగా DC Ramesh Babu, assistant commissioner Satyanarayana స్వామివారి చిత్రపటం ప్రసాదం అందించారు. ఇంజనీర్స్ కోనేరు చిత్రపటంను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఇన్స్పెక్టర్ రామలింగేశ్వరరావు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఏం చేయమంటారు?
జిల్లాలోని అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి స్వామివారిని అమ్మవారిని దర్శించుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ జరుగుతూ ఉన్నటువంటి నిత్య పూజా కార్యక్రమాల గురించి, అలాగే కైంకర్యాల గురించి ఏ విధమైనటువంటి విధానాలు అవలంబిస్తున్నారని చెప్పి అర్చక ప్రముఖులను, దేవాదాయ శాఖ అధికారులను కూడా కలిసి సమీక్షించుకోవడం జరిగింది. ముఖ్యంగా లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో 9వ నెల 2020 సంవత్సరాన ఒక ప్రమాదం జరిగింది. ప్రమాదం ఎలా జరిగింది అనే పూర్వాపరాల్లోకి నేను వెళ్ళను, కానీ సిజిఎఫ్ గ్రాంట్స్ కింద కొత్త రథంని తయారు చేసుకోవడానికి అనుమతి ఇచ్చింది, నిధులు ఇచ్చింది ప్రభుత్వం. కొత్త రథం తయారైనా పాత రథాన్ని ఏం చేయాలనే దాని మీద ఒక నిర్ధారణ లేదు. మంచి వాతావరణం, చెట్లు నాటడం, ప్రకృతి బాగుండాలి, లోపలికి వచ్చిన భక్తుడికి ప్రాధాన్యత, విఐపికి ప్రాధాన్యత కాదు, భక్తుడికి ప్రాధాన్యత ఉండాలి. అధికారులు భక్తుడి ప్రాధాన్యతను బట్టే నడుచుకోవాలి. దేవాలయాల్లో ఐవీఆర్ఎస్ సర్వే తీసుకుంటున్నాం మేము. ఇతర అనేక మాడ్యూల్స్లో ఈ సర్వేలు తీసుకుని దానిలో వెనకబడుతున్నటువంటి ఈవోలను ప్రోత్సహించడం, సమృద్ధిగా ఉన్నటువంటి జేఈఓలు, అడిషనల్ ఈఓలు, తర్వాత చైర్మన్లు వాళ్ళకి ఒకసారి చెప్పి కొత్త పాలక వర్గాల్ని నియమించడం చేయాలనేదే ఇవాళ మన ప్రభుత్వం యొక్క లక్ష్యం. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే విధంగా ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. 5060 దేవాలయాలకు ధూపదీప నైవేద్యం కింద గతంలో 5,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఎన్నికల్లో చెప్పిన విధంగా 10,000 రూపాయలు ఇవాళ ఆ యొక్క ధూపదీప నైవేద్యం స్కీమ్లో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.